హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం భానుప్రియ గారు, శాంతిప్రియ గారు పుట్టి పెరిగిన ఊరికైతే వెళ్తున్నాం. అలాగే మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు అన్న విషయం. కానీ వీళ్ళిద్దరూ సొంత అక్కా చెల్లెళ్ళు అండి. ఇప్పుడు ఈ అక్కా చెల్లెళ్ళు పుట్టి పెరిగిన ఊరైనటువంటి ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రంగంపేట అనే గ్రామానికైతే మనం వెళ్తున్నాం. ఈ రంగంపేట అనే గ్రామం ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఒక మండల కేంద్రంగా కూడా ఉంది. ఇదే ఊరిలో వీళ్ళిద్దరూ కూడా పుట్టి పెరిగారన్న విషయం అయితే మనకు తెలిసింది. భానుప్రియ గారి అసలు పేరు మంగబాను. ఈమె పంతొమ్మిది వందల అరవై ఏడు జనవరి పదిహేనవ తేదీన జన్మించారు. అలాగే శాంతిప్రియ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండున జన్మించారు. పూర్తి సమాచారాన్ని అయితే మనం వీడియోలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మీరు ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోనైతే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. గారు ఉన్నారు కదా, ఆవిడ పుట్టింది పెరిగిందంతా ఎక్కడైనా?
ఇక్కడ కాదండి బాబు, మేము అరగబోయేటప్పటికి ఇక్కడ అక్కడి నుంచి మండపేట నుంచి వచ్చారు.
మండపేట నుంచి వచ్చారు. పుట్టింది పెరిగిందంతా పుట్టిందంతా మండపేటే, తర్వాత ఇక్కడికి వచ్చారా?
అక్కడే ఇక్కడికి వచ్చారు. తర్వాత వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చాక ఆ నాటకాల్లోకి వెళ్తాం, ఇక్కడ వ్యవసాయాలు గట్టా చేసుకుంటాం.
వాళ్ళ చెల్లి శాంతిప్రియ గారు
మగోళ్ళు ఇక్కడే అక్కడి నుంచి వచ్చారు కుటుంబం.
తెలుసా వాళ్ళ చిన్నతనం తెలుసా మీకు ఏమన్నా?
చింతానం మనకు తెలదండి, అక్కడ అడిగితే తెలుస్తుంది. ఇప్పుడు ఈ లైన్లో కొట్టుంది కదా,
అది మీకు తెలిసిన వరకు చెప్పండి, పర్లేదు.
మనకు తెలియదండి.
సినిమాలోకి వెళ్ళిన తర్వాత ఆవిడ ఇక్కడికి వస్తూ ఉండేవారా?
ఇక్కడికి ఏమో ఎప్పుడు వచ్చిందో ఏమో తెలియదు. అక్కడ వాళ్ళకి తెలుసు, ఆ బిల్డింగ్ కాడ ఉన్నవాళ్ళకి. వాళ్ళ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ కాడ బిల్డింగ్ ఉంది, రోడ్డు అని ఇలా కొబ్బరి బొండాలు అమ్ముతారు, వాళ్ళకి తెలుసు. అక్కడ
ఎక్కడ ఏటది వాళ్ళ
హాస్పిటల్ ఎదురుకున్నాను,
లెఫ్ట్ సైడ్ హాస్పిటల్ ఉంది, దానికి ఎదురుకున్నానా? మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ దగ్గరేనా?
మెయిన్ రోడ్లోనే కుడి చేతి మీద రైట్ సైడ్.
ఓకే.
అక్కడికి వెళ్ళి అడగండి, ఆ వెనకాల వాళ్ళ బిల్డింగ్, ఆ కొట్టోడి బిల్డింగ్ వెనకాలే మండపేట వాళ్ళ ఇల్లు, అవన్నీ అక్కడే.
ఓకే,
మనకు తెలియదు,
కొంచెం తెలిసిన వరకు చెప్పొచ్చుగా.
మనకు తెలియదు. మా మేము ఏదో కవతాలు దూడకాడ ఉండేటప్పుడు వచ్చారు వాళ్ళ కుటుంబం. అప్పుడు అప్పటి నుంచి మరి ఏమయ్యేది అన్నది మనకేం తెలుసు. వాళ్ళు కూడా వ్యవసాయం గట్టా చేశారు పెద్దోళ్ళు.
వాళ్ళ తల్లుళ్ళు అన్నగారులు తమ్ముళ్ళు గట్టని ఇక్కడ వ్యవసాయం గట్ట చేసేవారు.
భానుప్రియ గారు వంశీ గారి దర్శకత్వంలో వచ్చిన సితార సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ చిత్రం ఘన విజయాన్ని సాధించడంతో ఆ తరువాత విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన స్వర్ణకమలంతో కళాకారిణిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె సహజంగానే మంచి నాట్య కళాకారిణి. దీని తరువాత చాలా కమర్షియల్ సినిమాల్లో నటించారు. అలాగే సన్ నెట్వర్క్ ఛానల్లో ప్రసారమైన శక్తి అనే టెలి ధారావాహికలో కూడా నటించారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు మధ్య కాలంలో కథానాయికగా పలు చిత్రాల్లో నటించి ఓ వెలుగు వెలిగారు భానుప్రియ గారు. ఆమె తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో కలిపి దాదాపు నూట పది పైగా చిత్రాల్లో నటించారు. భానుప్రియ గారిని సితార చిత్రంతో తెలుగు తెరకు పరిచయం చేసిన వంశీ గారు భానుప్రియ గారి కలయికలో పలు విజయవంతమైన చిత్రాలు వచ్చాయి. ఇక వంశీ గారు భానుప్రియ గారి కాంబినేషన్ అనగానే ప్రేక్షకులు కూడా అత్యధికంగా ఇష్టపడేవారు. వంశీ గారి కాంబినేషన్లో చాలా చిత్రాలలో భానుప్రియ గారు నటించారు. నటిగా, నర్తకిగా తనదైన ప్రత్యేక బాణీలను పలికించిన భానుప్రియ గారు నాటి అగ్ర హీరోలందరి సరసన నటించి తెలుగు ప్రేక్షకులు మర్చిపోలేని తారగా నిలిచారు. చిరంజీవి గారు అగ్ర కథానాయకుడిగా రాజేస్తున్న రోజుల్లోనే భానుప్రియ గారు అరంగేట్రం చేశారు. చిరంజీవి గారు అంటే అప్పట్లో బ్రేక్ డ్యాన్స్లకు పెట్టింది పేరు. భానుప్రియ గారు ఆయనతో సమవుజ్జీగా స్టెప్పులు వేసి అభిమానులను అలరించారు. చిరంజీవి గారు కూడా ఒక సందర్భంలో భానుప్రియ గారితో కలిసి డ్యాన్స్ చేయడంలో ఎంతో ఆనందం ఉంటుందని కితాబిచ్చారు.
భానుప్రియ గారిది ఎక్కడేనండి?
ఆ?
భానుప్రియ గారు యాక్టర్ భానుప్రియ గారు
ఎక్కడ ఉండేవారు అంటుంది ఈ ఊళ్ళోనే, తెలియదు, ఐడియా లేదు.
అది ఈ ఊరే అన్నారు.
ఆ, ఈ ఊర్లోనే ఉండేవారు, అటువైపు అండి.
భానుప్రియ గారు
కోఆపరేటివ్ బ్యాంక్ ఉందండి అటువైపు ఎక్కడ?
భానుప్రియ అండి ఇంటి పేరు.
ఈ ఊరేనంట కదా, actor actor cinema actor.
రండి, ఆ రూట్కి వెళ్ళిపోండి.
కో- కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర అండి, అలా సాయిబాబా గుడి దగ్గర నుంచి రైట్ సైడ్ అండి.
మీరు ఇలా వెళ్తారు కదా, ఇలా వెళ్తే తారు రోడ్డు వదిలేసి ఇలా సిమెంట్ రోడ్డు ఉంటుంది. అక్కడ జంక్షన్ గుడి దగ్గర ఉంటుంది సాయిబాబు గుడి. ఆ గుడి కానీ ఎలా తిరిగితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
సాయిబాబా గుడి దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్.
ఇలా కుట్టి కుట్టి పిల్లలండి.
ఇలా ఎదరికెళ్ళండి, సెంటర్లో సత్యసాయిబాబా గుడి ఉంటుంది. ఎడం చేతి రోడ్డు, కుడి చేతి రోడ్డు ఉంటుంది. రైట్ సైడ్ రోడ్లోకి వెళ్ళండి, కోఆపరేటివ్ బ్యాంక్ అడగండి, ఆ ఏరియా అక్కడ.
ఓకేనండి, ఓకే, thank you.
ఏంటి ఏం చేద్దాం వచ్చారు?
నాకు చిన్న డాక్యుమెంటరీ. సార్ భానుప్రియ గారిది ఎక్కడైనా అంట కదండి? భానుప్రియ గారు యాక్టర్
అబ్బాయి ఉండుంటాడు.
ఏమండి? యాక్టర్ భానుప్రియ గారిది ఎక్కడైనా అంట కదండి? ఎక్కడండి ఇల్లు?
ఆయన లేరండి, అద్దెకి ఇస్తాడు.
బ్యాంక్
ఆ కనపడేదండి అది వాటర్ ట్యాంక్ అవతల. ఇక్కడికి వస్తూ ఉండేవారు అంటారా?
అసలు నాకు తెలుసు సార్.
మీకు ఏమైనా ఐడియా ఉందండి?
అదే బాబు మాకు ఇది ఇల్లు అంటారంటే భానుప్రియ గారి ఇల్లు అంటారు. ఏం బాగా ఎవరు కలగడా వచ్చారా కుటుంబ
కాదండి, అంటే చిన్న యూట్యూబ్ ఛానల్లో చిన్న డాక్యుమెంట్ లేక దాని గురించి మీకు మీకేమైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ చెప్తారని.
మీరు రావాలి అక్కడ ఉందా? అక్కడికి వెళ్తే హాస్పిటల్కి వెళ్తే ఆ లోపల అది పని చేస్తారు.
ఎక్కడండి ఇప్పుడు ఈ కనపడేదే బిల్డింగ్ అండి?
కనబడే హాస్పిటల్ కానిచ్చిన తర్వాత ఉంది కదా పక్కనండి, అదే అదంతా భానుప్రియ గారిదే హాస్పిటల్ అంతా అదే. కానీ వాళ్ళ చుట్టాలు మెయింటైన్ చేస్తారు.
ఉన్నారండి, ఎవరైనా ఉంటారా?
అదే ఒకసారి కనుక్కోండి సార్. మనం అంటే మనం ఇప్పుడు మీరు.
తదనంతరం భరతనాట్య కళాకారిణి సుమతి కౌశల్ కుమారుడు అమెరికాలో స్థిరపడిన ఫోటోగ్రాఫర్ ఆదర్శ్ కౌశల్ను భానుప్రియ గారు వివాహం చేసుకున్నారు. వారికి అభినయ అనే కుమార్తె కూడా ఉంది. ఇక శాంతిప్రియ గారి విషయానికి వస్తే శాంతిప్రియ గారికి నిశాంతి అనే మరో పేరు కూడా ఉంది. ఆమె ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ఆమె నటించిన ఎంగ ఊరు పాట్రుకన్ అనే చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అతిపెద్ద హిట్గా నిలిచింది. రెండు వేల రెండులో ముఖేష్ ఖన్నా సరసన ఆర్యజమాన్ బ్రహ్మాండ్ కా యోధా అనే ధారావాహికలో కూడా నటించారు. ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ బ్లూ పట్టా కప్పిన ఈ పెంకుటింటి దగ్గర నుండి అవతల ఈశ్వరి పాలీక్లినిక్ అని ఒక బిల్డింగ్ చూసాం కదా, ఇదిగోండి ఇప్పుడు మనం చూపిస్తున్నాం చూడండి. అదిగోండి ఆ ఈశ్వరి పాలీక్లినిక్ ఉన్న ఆ బిల్డింగ్ చివరి వరకు కూడా మొత్తం భానుప్రియ శాంతిప్రియ గారిదనంట. ఇదంతా కూడా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిందనంట. ప్రస్తుతం వాళ్ళ అండర్లో ఉందా లేదా అనేది తెలీదు. ప్రస్తుతానికైతే వాళ్ళ బంధువులు మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు అనమాట చుట్టుపక్కల వాళ్ళు అయితే. ఓకేనా? భానుప్రియ గారు కానివ్వండి, శాంతిప్రియ గారు కానివ్వండి, వాళ్ళ చిన్నతనం అంతా కూడా ఇక్కడే గడిచిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలోనే. అంటే వాళ్ళ బంధువులు ఎవరితో అయినా మాట్లాడిద్దామంటే ఎవరో మనకు అందుబాటులోకి రాలేదు. ఒకవేళ మీకు సెకండ్ పార్ట్ కావాలి ఖచ్చితంగా వాళ్ళ బంధువులతో కానీ లేకపోతే ఆ సమీపంలో ఉన్న వాళ్ళు ఎవరితోనైనా మనం రెగ్యులర్గా చేసే వీడియోలాగా మాట్లాడించాలి అని మీరు కోరుకుంటే కనుక సెకండ్ పార్ట్ కూడా చేస్తాను. కానీ దానికి ఈ వీడియోకి మంచిగా వ్యూస్ వచ్చి మంచి లైక్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా సెకండ్ పార్ట్ కూడా చేస్తాను. వీలైతే వాళ్ళ బంధువులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనం శాంతిప్రియ గారి విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వి శాంతారాం మనవడైన సిద్ధార్థరాయ్ను వివాహమాడారు. ఈ సిద్ధార్థరాయ్ బాజీగర్, వంశ్ వంటి చిత్రాల్లో నటించారు. శాంతిప్రియ గారికి ఇద్దరు కుమారులు. ఇప్పటి వరకైతే వీడియో ఇదనమాట. భానుప్రియ శాంతిప్రియ గారుల వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. ఇటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నా ప్రయత్నానికి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోనైతే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.